సింగరేణి సంస్థ లాభాల లెక్కలపై యాజమాన్యం వివరణ ఇవ్వాలని CITU రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మంద నరసింహారావు డిమాండ్ చేశారు. RT1 area GDK 2 incline పై జరిగిన గేట్ మీటింగ్ ముఖ్య అతిథిగా హాజరైన మంద నరసింహారావు మాట్లాడుతూ 2023-24 సంవత్సరానికి సంబంధించిన లాభాల లెక్కలపై కార్మికులందరూ అయోమయంలో ఉన్నందున యాజమాన్యం గతంలో కార్మికులకు తెలిపిన మాదిరిగా కరపత్రం రూపంలో కార్మికులకు పన్నులకు ముందు, పన్నుల తర్వాత సంస్థ లాభం ఎంత అనేది గత సంవత్సరం కూడా కలిపి తెలపాలన్నారు. ప్రతిపక్షంలో ఉండగా 35% రావాలని డిమాండ్ చేసిన గుర్తింపు ప్రాతినిధ్య సంఘాల నాయకులు అధికారంలోకి రాగానే ప్రభుత్వం చెప్పిన మాటలకు గంగిరెద్దులా తల ఊపుతూ కేవలం 33%కి ఒప్పుకొని రావడం, పన్నులు పోగా వచ్చిన లాభాల నుంచి వాటా పంచాల్సి ఉండగా లాభాల డబ్బుల నుంచి సగం మేర పక్కకు పెట్టి సగాన్ని పంచుతూ 33% అంటూ గొప్పలు చెప్పుకోవడం గెలిచిన సంఘాలకే చెల్లిందని ఎద్దేవా చేశారు. కేవలం గుర్తింపు ప్రాతినిధ్య సంఘాల నాయకులు తప్ప మిగిలిన కార్మిక సంఘాలు, కార్మికులందరూ అయోమయంలో ఉంటే దీనిపై వివరణ ఇవ్వాల్సిన యాజమాన్యం బాధ్యత రహితంగా ఉండడం వలన పారిశ్రామిక అశాంతి రేకెత్తిస్తుందని యాజమాన్యం స్పందించి కార్మికులకు లాభాలపై అనుమానం తొలగించే బాధ్యత యాజమాన్యంపై ఉందన్నారు. వచ్చిన లాభాల నుంచి సగం సంస్థ అభివృద్ధి కొరకు పక్కకు పెడుతున్నామని చెప్తున్న గుర్తింపు ప్రాతినిధ్య సంఘం నాయకులు సంస్థకు ప్రభుత్వం నుంచి రావాల్సిన 30,000 కోట్ల రూపాయలపై ఎందుకు ప్రశ్నించలేదన్నారు.
2,12,000 రూపాయలు రావాలి. 2 లక్షలు తీసుకున్న వాళ్ళకి 4,24,000 రూపాయలు రావాలి. కానీ ఇంత డబ్బులు వీళ్ళకి పేమెంట్ చేయటం ఇష్టం లేదు మేనేజ్మెంట్కి. ఇష్టం లేక ఏం చేసిందంటే ఈ లాభాల నుంచి కంపెనీ అభివృద్ధి కోసం అని చెప్పేసి 2,289 కోట్ల రూపాయలు పక్కకు పెట్టారు. పక్కకు పెట్టి మిగతా డబ్బులు 2,412 కోట్ల మీద 33% ఇస్తామని చెప్పేసి ఫైనల్ చేశారు. ఫైనల్ చేస్తే గతంలో కంటే 31, 32 శాతం, 33% పెరిగింది, శాతం పెరిగింది. లాభాలు కూడా పోయినసారి 2,222 కోట్ల నుంచి ఈసారి ఈ పక్కకు పెట్టిన డబ్బులు పోంగా మిగతా ఈ 2,412 అంటే పోయినసారి కంటే లాభం కూడా ఎక్కువనే పంచారు. కాబట్టి ఇప్పుడు ఎంత వస్తుంది? అసలు నికర లాభం నుంచి తీసేయంగా ఇప్పుడు మిగతా దాని మీద 33% అంటే ఇప్పుడు ఎంత వస్తుందంటే అదనంగా గతంలో 1,00,000 రూపాయలు తీసుకున్న వాళ్ళకి ఈసారి 1,08,000 రూపాయలు వస్తాయి.
మీరు చూసుకోండి, మస్టర్లు సేమ్ ఉంటే నేను చెప్పేది, మస్టర్లు తేడా ఉంటే ఆ తేడాలు కూడా వస్తాయి. అంటే అదనంగా ఎంత వస్తుంది? 8,000 రూపాయలు అదనంగా వస్తుంది పోయినసారి కంటే. మరి ఎంత నష్టం జరిగింది ఇక్కడ? మేము చెప్పే లెక్కల ప్రకారం 4,701 కోటి మీద 2,12,000 వచ్చేది 1,08,000 అంటే అదనంగా ఎంత నష్టపోయినా ఒక్కొక్క కార్మికుడు 1,04,000 రూపాయలు నష్టపోయినాం ఒక్కొక్క కార్మికుడు. ఇక 2 లక్షలు వచ్చిన వాళ్ళు 2,08,000 రూపాయలు నష్టపోయారు. అంతేకాదు, అది పర్సంటేజ్ రూపంలో చూసుకుంటే 4,701 కోటి మీద ఇప్పుడు వాళ్ళు ప్రకటించిన 33% కనుక కాకుండా వాళ్ళు వాస్తవంగా లెక్కిస్తే ఎంత వస్తుంది? 796 కోట్లు కదా వాళ్ళు ఇస్తున్నాను ఇది కార్మికులకి. మొత్తం లెక్కిస్తే ఎంత పర్సంటేజ్ వస్తుంది అంటే కేవలం 16.7% మాత్రమే వస్తుంది. అని 16.7% అని చెప్తే కార్మికులు పోయినసారి 32% ఇస్తే ఈసారి 16.7% ఇస్తే ఊరుకుంటారా కార్మికులు? కాబట్టి ఈ యొక్క ఈ డొంక తిరుగుడు వ్యవహారంగా లాభాలన్నీ పక్కకు మళ్ళించి మొత్తం మేము 33% ఇస్తానని చెప్పేసి చెప్పారు.
ఈ కార్యక్రమంలో ఆర్జీవన్ బ్రాంచ్ అధ్యక్ష కార్యదర్శులు ఆరేపల్లి రాజమౌళి, మండి శ్రీనివాస్, రాష్ట్ర నాయకులు తోట నరహరి, బ్రాంచ్ ఉపాధ్యక్షులు SK Ghouse, Vangala Ramanna, P Srinivasarao, A Shankaranna, P Sammaiah, Bhimanayak, Sivaramareddy, Jangapalli Mallesh, Edula Sagar, Kondapalli Krishna, Bonkuru Suresh కార్మికులు పాల్గొన్నారు. సిటీ న్యూస్ ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యంబాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, FHPL, MD India, SBI general health card, Universal Sompo, Niva, Medi Assist, Chola MS, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును. పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో 12 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ 1 పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో NICU, PICU, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, AC, non AC రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు.
Doctor Satyam Babu MBBS DCH Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. 24 గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, Lakshminagar, Godavarikhani. 7660044330, 8142789678.